Hello madam, welcome to Madini sarees లో welcome చేస్తాం మేడం. ఈ రోజు నీకు చాలా మంచి మంచి ఆఫర్ చేస్తాం. మా దగ్గర 500 తీసిన ఒకటి బ్లౌజ్ కి ఒకటి బ్లౌజ్ ఫ్రీ వస్తుంది. ఇది ఓన్లీ నీకు 500 పడుతుంది మేడం. ఓకే, ఓన్లీ 500, 499 పడుతుంది. ఒకటే తీసిన ఒకటే ఫ్రీ. ఓకేనా? Buy one get one free ఉన్నది. కలర్ డిజైన్ చాలా వస్తుంది. మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్ కు విజిట్ చేసిన ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. మా దగ్గర వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్ కు విజిట్ చేయి. అన్ని ఫెసిలిటీస్ మా దగ్గర ఉన్నాయి. నీకు ఇండియాలో ఎక్కడ కావాలో చేస్తా నీకు. ఇంకా ఇంటర్నేషనల్ బి కావాలి నీకు, London, Japan, UK, Hong Kong, Australia, America, Africa ఎక్కడ కావాలి నీకు చేస్తా. ఓకేనా? ఓన్లీ మాకు కమ్ సే కమ్ 2 పీసెస్ ఆర్డర్ చేయాలి మేడం.
మినిమం బ్లౌజెస్ ఎన్ని తీసుకోవాలి?
500 తీసినా ఒకటి తీసినా ఒకటే ఫ్రీ. ఓకేనా? ఇది 500కు ఒకటే పడుతుంది. ఒకటే తీసినా ఒకటే ఫ్రీ ఇస్తా నీకు. ఓకేనా? ఇది ఛానల్ కు లైక్ చేయాలి, షేర్ చేయాలి, గ్రూప్స్ కి అన్నికి కంపల్సరీ పంపించాలి మేడం. ఓకేనా? అది చూసుకో, చాలా మంచి ఉన్నాయి. మా దగ్గర డబల్ లైన్ వస్తుంది, neck B double heavy neck వస్తుంది మేడం. బయట తీసిన ఓన్లీ సింగిల్ లైన్ వస్తుంది, మా దగ్గర డబల్ వచ్చింది నీకు. ఓకేనా?
1 metre blouse.
1 metre compulsory వస్తుంది మేడం. కలర్స్ బి చాలా మంచి మంచి సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది చూసుకో, మొత్తం ఇండియన్ కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్ కు విజిట్ చేసిన ఇంకా చాలా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఇంకా నీకు ఇది టిష్యూ వెరైటీ మేడం. ఇది బి నీకు madam buy one get one free చేస్తా. ఓకేనా? ఇది నీకు ఓన్లీ 550 పడుతుంది. ఒకటే పీస్, ఒకటే పీస్ బుక్ చేసిన ఒకటే బ్లౌజ్ ఫ్రీ.
ఓకే, ఒక బ్లౌజ్ బుక్ చేస్తే ఒక బ్లౌజ్ ఫ్రీ.
ఫ్రీ. 550 పడుతుంది ఒకటే బ్లౌజ్. మగర్ ఒకటే తీసినా ఒకటే ఫ్రీ. ఈ రోజు నీకు చాలా మంచి ఆఫర్ చేసిన, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అనే గ్రూప్స్ కి అన్నికి కంపల్సరీ పెట్టాలి మేడం. ఓకేనా? ఈ రోజు నీకు చాలా మంచి మంచి మగ్గం వర్క్ చూపిస్తా. ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, మాది షాప్ కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయ, నీకు అన్ని వెరైటీ నీకు చూపిస్తా. ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా హెవీ వర్క్ వస్తుంది నీకు. ఇది నీకు ఓన్లీ 800 పడుతుంది మేడం. ఓకేనా? 800 పడుతుంది నీకు.
ఓకే
ఇది నీకు చాలా మంచి మంచి కలర్స్ చేస్తా నీకు. ఇది నీకు వన్ తీసిన one free.
Okay, దీంట్లో కూడా buy one get one.
Buy one get one only 799, buy one get one free. ఓకేనా? చూసుకో, కలర్స్ బి చాలా మంచి మంచి కలర్స్ చూపించిన నీకు. ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఓకేనా?
Sankranti special అండి, new year offer.
Sankranti ఉన్నాయి, పొంగల్ ఉన్నాయి, తర్వాత క్రిస్మస్ ఉన్నాయి. ఇది చూసుకో, ఇది నీకు ఏ రేట్ పడుతుంది మేడం? ఓన్లీ 1400.
ఓకే, 1400. చాలా హెవీ బ్లౌజ్
చాలా హెవీ బ్లౌజ్ ఉన్నాయి, కలర్స్ బి చాలా సూపర్ ఉన్నాయి. ఇది B buy one get one free.
buy one get one ఫ్రీలో ఉన్నాయి బ్లౌజెస్ అన్ని కూడా. అస్సలు మిస్ అవద్దండి, కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది.
ఇది దసరా పొంగల్ స్పెషల్ ఆఫర్ ఉన్నది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ మీకు పొంగల్ ఉన్నాయి, పెళ్లి సీజన్ ఉన్నాయి, మొత్తం కంటిన్యూ నీకు సీజన్స్ ఉన్నాయి. ఇది వీడియో మిస్ చేయలేదు, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, మాది షాప్ కు విజిట్ చేయి. ఇంకా మంచి మంచి వెరైటీ చూపిస్తా నీకు. ఇది ఓన్లీ నీకు 1400 పడుతుంది, 1400 పడుతుంది. Buy one get one free వస్తుంది నీకు.
దీనికి కూడా 1400 లో కూడా మనకి బై వన్ గెట్ వన్ ఉందండి.
ఫ్రీ.
ఓకే, వీళ్ళు అవైలబుల్ ఉన్న కలర్స్ కొన్ని మాత్రమే చూపిస్తున్నారు వీడియోలో.
ఓకేనా? ఇంకా
షాప్స్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలర్స్ డిజైన్స్ అవైలబుల్.
ఎక్కువ చాలా మంచి మంచి డిజైన్స్ వస్తుంది మేడం, చూసుకో. ఓకేనా? ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, మాది షాప్ కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయి, ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఓకేనా? ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా హెవీ వర్క్ వస్తుంది మేడం. ఇది ఓన్లీ 1500 ఉన్నాయి మేడం. ఇది 1500 ఉన్నాయి. ఈ రోజు నీకు ఇది ఛానల్ కి లైక్ చేసి షేర్ చేసిన వాళ్ళకు బై వన్ గెట్ వన్ చేస్తాను నీకు ఇది.
ఇది కూడా మనకి బై వన్ గెట్ వన్ offer లో ఇస్తున్నారండి.
ఓకే, కలర్స్ చాలా సూపర్ కలర్స్ వచ్చినా నీకు. వీడియో కాల్ చేయ, వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్ కు విజిట్ చేయి, ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఓకే, ఇది నీకు ఓన్లీ 1400 పడుతుంది మేడం.
1400 కి బై వన్ గెట్ వన్. ఇవి కూడా మనకి 1500 కి మనకి వచ్చేసి 2 బ్లౌజెస్ అండి.
సారీ, 1500, 15
బై వన్ గెట్ వన్. ఏ బ్లౌజ్ తీసుకుని ఇంకో బ్లౌజ్ అనేది మీకు ఫ్రీగా ఇస్తారు.
ఇంకా ఫ్రీ వస్తుంది నీకు. ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది జ్యువెలరీ వర్క్ వచ్చినది మేడం. బయట తీసిన నీకు ఇది 15, 16 ఉన్నాయి. మా దగ్గర ఓన్లీ నీకు 1000 రూపీస్ చేస్తా మేడం.
ఓన్లీ 1000 రూపీస్ లో చాలా హెవీ వర్క్ అండి.
హెవీ వర్క్ వచ్చినది. ఈ మోడల్ కి నీకు కలర్స్ వస్తుంది మేడం ఇది. ఓకేనా? ఇది గెట్ వన్ వస్తుంది, బై వన్ గెట్ వన్ ఇది లేవు. ఇది ఓన్లీ నీకు సింగిల్ బ్లౌజ్ వస్తుంది, 999.
సింగిల్ బ్లౌజ్ 999 కి సింగిల్ బ్లౌజ్ అండి. ఇది బై వన్ గెట్ వన్ లో లేదు. చాలా హెవీ వర్క్.
ఓకే, ఇంకా నీకు కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి, వీడియో కాల్ చేయ, వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్ కు విజిట్ చేసిన చేయి, ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి వచ్చినది. మొత్తం నీకు జిగ్జాగ్ వర్క్ వస్తుంది, ఇది చూసుకో. ఇది ఓన్లీ నీకు 1100 పడుతుంది మేడం. ఓకే, 1100 పడుతుంది. కలర్స్ బి చాలా సూపర్ కలర్స్ వస్తుంది నీకు, రన్నింగ్ కలర్స్ వస్తుంది. ఓకే, ఇంకా నీకు కావాలి మాకు వీడియో కాల్ చేయాలి, వాట్సాప్ మెసేజ్ చేయాలి, ఇక డైరెక్ట్ షాప్ కు విజిట్ చేసిన ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఓకేనా? ఇది ఓన్లీ నీకు 1100 పడుతుంది ఇది. ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది గీటీ వర్క్ వచ్చినది, ఇది చాలా మంచిగా ఉన్నది. ఇది ఓన్లీ నీకు 1200 పడుతుంది మేడం ఇది. ఓకే, 1200 పడుతుంది నీకు. ఇది చూసుకో. ఓకే, కలర్స్ బి నీకు రేర్ కలర్స్ వస్తుంది, మంచి మంచి కలర్స్ వస్తుంది. ఇది చూసుకో మేడం. ఓకే, ఈ డిజైన్ వేరే వస్తుంది నీకు. ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది నీకు చాలా మంచి ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చినా నీకు. ఓకే, ఇది బి తక్కువ రేట్ పడుతుంది, ఓన్లీ 1150 ఇది. ఓకే, ఇది 1150
రీసెల్లర్స్ కాంటాక్ట్ చేయండి, చాలా మంచి ప్రైజెస్ పడతాయి. మీరు సెల్ చేసుకోవచ్చు కూడా అండి. మీకు ప్రైస్ కూడా మంచి కంఫర్టబుల్ ప్రైస్ లో ఇస్తారు. అలానే మీకు వాళ్ళే ఆన్లైన్ ద్వారా కూడా పంపించేస్తారు.
పంపిస్తాను. అడ్రస్ సెండ్ చేయి, కస్టమర్ కి అడ్రస్ సెండ్ చేయి పంపిస్తాను.
గ్రూప్ కూడా ఉంది.
నీ ఫ్రమ్ నీ ఫ్రేమ్ పెట్టిస్తా, మా షాప్ కి ఫ్రేమ్ పంపేస్తాను. ఓకే, ఇది నీకు
ఓకే, కస్టమర్ కి కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ గా షాప్ కి ఫోన్ చేసి పంపించినట్లయితే మీ త్రూ కస్టమర్ కి సెండ్ చేస్తారండి. ప్రాఫిట్ అమౌంట్ అనేది మీరు తీసుకోవచ్చు. షాప్ ద్వారా కూడా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు.
ఇది చూసుకో, ఇది నీకు ఓన్లీ 1250. ఓకే, చాలా మంచి వచ్చిన నీకు ఇది.
ఇవి ప్రైస్ ఎంత పడుతుందండి?
1250, 1250.
దీంట్లో ఆఫర్ ఉందా మనకి?
ఆఫర్ లేవమ్మా, ఇది యాక్చువల్లీ సింగిల్ బ్లౌజెస్ వస్తుంది నీకు.
ఓన్లీ ఇది సింగిల్ బ్లౌజ్
ఇది చూసుకో, ఇది హెవీ వర్క్ వచ్చినది. ఓకే, ఇది నీకు ఓన్లీ 1250 పడుతుంది ఇది. ఓకే, ఓన్లీ 1250 రూపాయలు పడుతుంది. ఇంకా డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, వీడియో కాల్ చేయ, వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్ కు విజిట్ చేసినా చేయి, ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. మా దగ్గర పట్టు సారీస్ వస్తుంది, మగ్గం వర్క్ బ్లౌజెస్ వస్తుంది. సమ్మర్ కాటన్ కావాలి, సమ్మర్ కాటన్ మీ కొత్త న్యూ స్టాక్ వచ్చిన అది నీకు 2 డేస్ తర్వాత ఇది వీడియో అప్లోడ్ చేస్తా. ఓకే, ఇది నీకు ఏ రేట్ చేస్తా మేడం? ఓన్లీ 1250 రూపాయలు, ఓన్లీ 1250.
1250 రూపీస్ లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు వీళ్ళ దగ్గర పట్టు సారీస్ కూడా ఉంటాయి, మ్యాచింగ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు.
మ్యాచింగ్ చేస్తే
గ్రూప్ లో ఆల్రెడీ డైలీ అప్డేట్స్ అనేవి మీకు ఇస్తా ఉంటారు.
అప్డేట్ చేస్తా నీకు.
గ్రూప్ లింక్ అనేది నేను వీడియోకి కింద పోస్ట్ చేస్తానండి, ఒకసారి గ్రూప్ కూడా ఫాలో అవ్వండి.
ఓకేనా? ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్ చేయి, ఇంకా మంచి మంచి వెరైటీ నీకు చూపిస్తా. ఓకేనా మేడం? ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ 1250 రూపాయలు, 1250.
ఓన్లీ 1250 రూపీస్ లో అవైలబుల్.